Kalvakuntla Kavitha మొన్న మేడే సందర్భంగా కొన్ని కామెంట్లు చేసింది. భౌగోళిక తెలంగాణ మనం సాధించుకున్నాం, కానీ సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేయాలంటున్నది. నిజంగా సామాజిక తెలంగాణ కోసం కల్వకుంట్ల కవిత మరో పోరాటం చేయాల్సిన బాధ్యత ఆమె పైన ఉందా?
భౌగోళిక తెలంగాణ వచ్చిందా? ఇప్పుడు సామాజిక తెలంగాణ, సంకనాకి తెలంగాణ అవసరం లేదా? ఎలా రాజకీయ నిరుద్యోగుల కోసం ఉద్యోగ అవకాశ వాళ్ళకు ఉద్యోగాలు కావాలి కాబట్టి ఆ ఉద్యోగ అవకాశాల కోసం ఉద్యమాలు చేసిండ్రు. తెలంగాణ మీద ప్రేమ కొద్ది చేసిండ్రా? తెలంగాణ ఆసంతా నాకేసిండ్రు కదా. ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. అద్భుతమైన కార్యక్రమాలు చేయగలుగుతుండ్రు, అద్భుతమైన సభలు నిర్వహించగలుగుతుండ్రు, అద్భుతంగా తిరగగలుగుతుండ్రు. ఎందుకంటే వాళ్ళ దగ్గర తెలంగాణ ఏదైతే సమాజం దగ్గర లేని డబ్బులు, తెలంగాణ ప్రభుత్వం దగ్గర లేని డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇంకోసారి ఇంక ఏం చేస్తారు, తెలంగాణని అంగట్లో పెట్టి అర్రాజ్ చేస్తారు. ఏ పాకిస్తాన్కో ఆఫ్ఘనిస్తాన్కో, సరే ఇవి కొనే కంట్రీలు కావు కానీ ఇంకా వాళ్ళకు అద్భుతమైన కంట్రీలు ఉన్నాయి అమ్మడానికి, అమ్మేస్తారేమో.
ఓకే, ఎందుకు ఈ ఈ తరహాలో కామెంట్లు ఎందుకు చేసింది అనుకోవచ్చు?
ఈ తరహా కామెంట్ అంటే ఒకసారి అధికారం పొందిన వాళ్ళు మళ్ళీ అధికారం లేకపోతే ఉంటారా? ఉండరు కదా. మళ్ళీ అధికారం కోసం వెంపర్లాడుతుండ్రు. ఒకసారి ఎంపీ ఎలక్షన్లో ఓడిపోయింది, ఓడిపోయిన తర్వాత పోటీ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఉన్న పలంగా ఎమ్మెల్సీని కట్టబెట్టాల్సిన అవసరం ఏమున్నది? అంటే ఓ ఓ పదవి పోతే ఇంకో పదవి కావాలి. ఇలా ఖాళీ కూర్చున్నారు కుటుంబం అంతా, ఇలా ఆ ఖాళీలను భర్తీ చేసుకోవడానికి వెంపర్లాడుతుండ్రు తప్పితే ప్రజల మీద ప్రేమ కాదు. ప్రజల మీద ఏం ప్రేమ ఉంది వాళ్ళకి?
ఇప్పుడు పదేళ్ల కాలం పాటు వాళ్ళే అధికారంలో ఉన్నది, వాళ్ళ కుటుంబాన్ని అధికారాన్ని వెళ్ళింది కదా. ఒక రకంగా కవిత ఒప్పుకుంటుందా సామాజిక తెలంగాణ దిశగా మేము పదేళ్ల కాలం పాటు పనిచేయలేక పోయినామన్న మాట ఆమె ఒప్పుకుంటుందా?
బరాబరి కదా అది. ఈమె ఇప్పుడు ఈ మాటలు చెప్తే నాకు మాత్రం ఒక సామెత గుర్తొస్తుంది, సత్యమంతా నా దగ్గరనే ఉంది మొగుడా, చెప్పులు లేపో నిప్పులల్లో దుంకుతా అన్నట్టుంది ఈమె కథ. ఏమో ఉన్ననాడు సామాజిక తెలంగాణ ఎందుకు గుర్తు రాలే? ఇలా అడిగినాం కదా, ఇలా ఈ మధ్యలో ఏదో కొత్త బిచ్చగాడు కదా ఎత్తుకున్నట్టు బీసీల గురించి ఎత్తుకుంటుంది.
అవు
నువ్వేందే ఎత్తుకోనేదమ్మా? ఇలా నీ ద్వారా నేను చెప్తున్నా, ఇలా కేంద్రంలో కులగణన చేస్తామని ప్రకటించిండ్రు.
యా
రేపు బీసీ మంత్రిత్వ శాఖ కూడా అనౌన్స్మెంట్ కాబోతుంది, bjp ప్రభుత్వం అనౌన్స్ చేయబోతుంది. రేపు రాజకీయ రిజర్వేషన్లు కూడా బీసీ బీసీల కోసం bjp తీసుకురాకపోతుంది. ఇదే జరుగుతుంది రేపు, వేరే ఏం జరగదు, ఇదే జరుగుతుంది. ప్రజలకు ఏది అవసరమో అవసరాలకు రీత్యా ఆ రిఫార్మ్స్ తీసుకో రావడానికి ప్రభుత్వం రెడీ ఉంది. ఇలా bjp మా ఇంట్లో పార్టీ కాదు, మా ఒంటి పార్టీ కాదు, ఇంకో కాంగ్రెస్ ఏం మాకు శత్రువు ఏం కాదు. ఏ పార్టీ అయినా రిఫార్మ్ మాకు కావాలి.
ఓకే.
మేము ప్రజలము, మేమేం అడుగుతాం, రిఫార్మ్ కావాలి. సో కాబట్టి
కానీ కవిత ఈ కామెంట్స్ చేసిందంటే kcr కొంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది కదా. అంటే కన్న కూతురే, కన్న కూతుర్ని ఎంపీ చేసినా ఎమ్మెల్సీగా చేసినా, ఎంపీ ఓడిపోతే నామినేటెడ్ హోదాలో ఎమ్మెల్సీ చేసినా సరే కూతురని ఇంత చేసినందుకు ఆమెనే నా పైన ఈ తరహాలో విమర్శలు చేస్తానని తండ్రి ఆలోచిస్తాడు కదా.
వాళ్ళకేం ఆలోచనే, వాళ్ళంతా గూడు పుటాని, బావ బొమ్మరిది కొట్టుకున్నాడని, మామ అల్లునికి గొడవ అయిందని, తండ్రి కొడుకులకు గొడవ అయిందని, అన్న చెల్లెలకు గొడవ అయింది. ఇది ఒక ఫోబియా, ఇది ఒక ఫోబియా అంతే, క్రియేట్ చేస్తారు అంతే.
అంతే,
వాళ్ళకి ఎవ్వరికి గొడవలు ఉండయి, ఒకళ్ళు మించిన వాళ్ళు ఇంకొకరు అంతే తప్ప ఇదొక నాటకం. ఈ నాటకంలో ఈ పాత్రలు, ఆ పాత్రలు ఎట్లా ఆడాలో అట్లా ఆడుతుంటాయి అంతే తప్ప తెలంగాణ ప్రజలు వాళ్ళని చూసి మరొకసారి మోసపోడే తప్ప ఇంకేముండదు.
ఇంకొక కామెంట్ కూడా చేసింది, రైతు బంధు ఎకరం ఉన్నోనికి పదివేల రూపాయలు ఇచ్చినాము, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చినాము. ఇక్కడ రైతు సామాన్య రైతు రైతుగానే ఉండిపోయినాడు, ఎక్కువ భూమి ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎక్కువ గవర్నమెంట్ నుంచి మనం ఇది చేసామన్న కామెంట్ కూడా చేసింది. అంటే కొద్దిగా ఇబ్బందికరంగానే, అంటే ఆ కుటుంబంలో ఏదో జరుగుతున్న చర్చ జరుగుతూ ఉన్నది.
ఆ కుటుంబంలో ఏం జరగది. నేనేమంటున్నా, తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్స్ వెనకబడ్డోనికి ముందుకు తీసుకురావాలి. ముందుకు తీసుకురావాలంటే వంద ఎకరాలు ఉన్నోనికి గదే పైసలు ఇచ్చుడు, రెండు ఎకరాలు ఉన్నోనికి గదే పైసలు ఇచ్చడం అని తప్పుడు విధానం అది. ఆ వాళ్ళు చేసిన తప్పుని ఇవాళ కాంగ్రెస్ కాంగ్రెస్ కొనసాగింపుగా చేస్తుందే తప్ప కొత్తగా ఏం లేదు. రాజకీయ పార్టీల దేహాలు మారుతాయి, చొక్కా మారది. ఇది తెల్ల చొక్కా, ఇది ఇది మారది. సో రాజకీయ నాయకుడు ఎక్కడైనా రాజకీయ నాయకుడే. ఏముంటుంది అలా, వాళ్ళు పది ఇస్తే వీళ్ళు ఇరవై ఇవ్వాలి, వీళ్ళు ఇరవై ఇస్తే ఇంకోళ్ళు అరవై ఇవ్వాలి.
అంతే. ఓకే.